హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇడ్లీ పిండితో రెండు బ్రేక్ఫాస్ట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనం ఇడ్లీలు చేసుకునేటప్పుడు ఇడ్లీ పిండి ఉంటుంది కదండి అందరి దగ్గర ఇంట్లోని. ఇలా ఇడ్లీ పిండిలోని ఫస్ట్ అయితే ఇలా చిన్నగా కట్ చేసుకుని చాప్ చేసుకున్న కొంత ఎక్కువేనండి, ఇవైతే ఆనియన్ ముక్కలు ఎక్కువ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకుంటున్నాము. నెక్స్ట్ ఇందులోకి కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాము. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు ముక్కలు ఇది కూడా వేసుకున్న తర్వాత ఇట్లా అయితే ఒక రెండు క్యారెట్ల వరకు ఇట్లా తురిమి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీనికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి మొత్తం ఈ పిండికి. ఇందులోకి ఇప్పుడు ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి బాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే బాగా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక సైడ్కి అయితే ముందు ఇది పెట్టుకుందామండి. పెట్టుకున్న తర్వాత గుంత పొంగనాలు వేసుకుని ప్యాన్ తీసుకొని ఇందులో ముందైతే ఓ టూ డ్రాప్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా స్పూన్తో చిన్న చిన్నగా పొంగనాలు అయితే ఫస్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా అయితే ఫస్ట్ అన్నిటిలోని ఇలా స్పూన్తో అయితే చిన్న చిన్నగా మొత్తం కవర్ చేసుకోవాలండి. మొత్తం పొంగనాలని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీనిపైనుంచి కూడా కొంత ఆయిల్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే ఫ్రై అవ్వడం కోసం. ఇలా ఆయిల్ మొత్తం అన్నిటికీ వేసుకున్న తర్వాత ఇలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. కంప్లీట్గా ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడైతే ఫ్రై అయ్యాయి కాబట్టి పైన చూస్తే మూత పెట్టి తీస్తే ఇప్పుడు ఇవన్నీ తిప్పుకోవాలండి. అన్నీ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడైతే ఇవన్నీ బాగా తిప్పుకున్న తర్వాత ఇంకంతేనండి, గుంత పొంగనాలు ఈజీగా టేస్టీగా మనం రెగ్యులర్గా ఇడ్లీ కొంచెం బోర్ కొడితే అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే చాలా సూపర్గా ఉంటాయండి. ఎందుకంటే ఇందులో మన హెల్త్కి కూడా క్యారెట్, ఆనియన్స్ అన్నీ వేసాం కాబట్టి కొత్తిమీర చాలా బాగుంటాయి. చాలా ఈజీగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే ఇడ్లీ పిండితో మనం ఊతప్పాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇదే ఇడ్లీ పిండిలో ఇలా క్యారెట్, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ వేసుకొని బాగా తిప్పుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకొని అందులో ఇలా టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏదైతే ప్రిపేర్ చేసి రెడీగా పెట్టుకున్నామో ఈ ఇడ్లీ పిండిలోని ఇది అంతని ఇదైతే మనం ఫ్లేమ్ కంప్లీట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుంటే మధ్యలో అయితే మనకి ఏది ఉడకదండి. అందుకే ఫ్లేమ్ కంప్లీట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి ఏదైనా సరే. ఇప్పుడైతే మొత్తం వేసుకుంటున్నాం. ఊతప్పం ఎంత సైజు కావాలంటే అంత. దీని మీద కూడా ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి చూసి తీస్తే ఇలా అయిపోతుందండి.
సూపర్గా.
ఇప్పుడైతే ఇలా తిప్పుకుందాము. తిప్పుకున్న తర్వాత దీనిపైన కూడా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టి తీస్తే ఇలా మనకి పర్ఫెక్ట్గా ఊతప్పం అనేది ప్రిపేర్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా వీడియోలో. ఇడ్లీ ఎవరికైనా ఒక టూ డేస్ తిన్న తర్వాత బోర్ కొడుతుంది కదండి, అప్పుడైతే మనం అదే ఇడ్లీ పిండితో ఇలా ఈజీగా టేస్టీగా టూ వెరైటీస్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.